శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల దుర్గా అవతారములు, నివేదన, అలంకారములు, దానములు మరియు మంత్రం. మొదటి రోజు పాడ్యమి శ్రీ బాలత్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిచ్చును. నివేదన బెల్లం పరమాన్నం, అలంకారము లేత గులాబీ రంగు చీర, దానములు రవికల గుడ్డ మరియు తాంబూలం, పుష్పం తుమ్మి పుష్పం, మంత్రము ఓం ఐం క్లీం సౌం సౌం క్లీం ఐం నమః. రెండవ రోజు విదియ శ్రీ గాయత్రీదేవి రూపంలో దర్శనమిచ్చును. నివేదన నిమ్మకాయ పులిహోర, అలంకారము నారింజ రంగు చీర, దానములు ఎర్రటి గాజులు, పుష్పం తామర పుష్పం, మంత్రము ఓం శ్రీ గాయత్రీ మాత్రే నమః. మూడవ రోజు తదియ శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిచ్చును. నివేదనలు దద్దోజనం, కట్టపొంగలి, గారెలు, అలంకారము గంధపు రంగు చీర, దానములు అన్నదానము, పుష్పం పొగడ పుష్పం, మంత్రము హ్రీం శ్రీం క్లీం అన్నపూర్ణాయై నమః. నాలుగవ రోజు చవితి శ్రీ లలితాదేవి రూపంలో దర్శనమిచ్చును. నివేదన బెల్లం పరమాన్నం, దద్దోజనం, అలంకారము బంగారపు రంగు చీర, దానములు సహస్రనామ పుస్తకాలు, పుష్పం ఎర్ర కలువ, మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం లలితాదేవ్యై నమః. ఐదవ రోజు పంచమి శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిచ్చును. నివేదన క్షీరాన్నం, బూరెలు, అలంకారము గులాబీ రంగు చీర, దానములు దక్షిణ, పుష్పం తెల్లని కలువ, మంత్రము ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఆరవ రోజు షష్ఠి శ్రీ సరస్వతీదేవి రూపంలో దర్శనమిచ్చును. నివేదన పోపు పొంగలి, అలంకారము తెలుపు రంగు చీర, దానములు విద్యార్థులకు పుస్తక దానం, పుష్పం మారేడు దళాలు, మంత్రము ఓం ఐం సరస్వత్యై నమః. ఏడవ రోజు సప్తమి శ్రీ దుర్గాదేవి రూపంలో దర్శనమిచ్చును. నివేదన కదంబ అన్నం, అలంకారము ఎరుపు రంగు చీర, దానము ఎర్రని చీర, పుష్పం మందారం, మంత్రం ఓం ధుం దుర్గాయై నమః.
ఎనిమిదవ రోజు అష్టమి మహిషాసురమర్దిని దేవి రూపంలో దర్శనమిచ్చును. నివేదనలు చింతపండు పులిహోర, పానకం, వడపప్పు. అలంకారము నూలు చీర. దానములు స్వయంపాకదానం. పుష్పం నల్లకలువ. మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం మహిషాసురమర్దిన్యై నమః. తొమ్మిదవ రోజు నవమి శ్రీ రాజరాజేశ్వరి రూపంలో దర్శనమిచ్చును. నివేదనలు శాకాన్నం. అలంకారము ఆకుపచ్చ రంగు చీర. దానములు పూలమాలలు. పుష్పం ఎర్ర రంగు పుష్పం. మంత్రము ఓం హ్రీం రాజరాజేశ్వరి మాత్రే నమః.